అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 25 అల్ ఫుర్ఖాన్ 26-50 ఆయాతులు. అల్ ఫుర్ఖాన్ అనగా గీటురాయి. ఆయత్ నంబర్ 26. ఆ రోజు అసలు సిసలు అధికారం కరుణామయునిదే ఉంటుంది. ఆ రోజు అవిశ్వాసుల పాలిట గడ్డు రోజే ఉంటుంది. ఆయత్ నంబర్ 27. ఆ రోజు దుర్మార్గుడైన వ్యక్తి తన చేతులను కొరుక్కుంటూ ఇలా అంటాడు, అయ్యో, నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మార్గాన్ని అనుసరించి ఉంటే ఎంత బాగుండేది. ఆయత్ నంబర్ 28. అయ్యో, నా పాడుగాను, నేను ఫలానా వ్యక్తిని స్నేహితునిగా చేసుకోకుండా ఉంటే ఎంత బాగుండేది. దీన్ని బట్టి బోధపడేది ఏమిటంటే దేవుని అవిధేయులతో, పాపాత్ములతో ఎన్నడూ సావాసం చేయకూడదు. ఎందుకంటే సావాస దోషం అసలుకే చేటు తెస్తుంది. సజ్జనుల సావాసం వల్ల మనిషి సద్గుణాలను అలవర్చుకుంటాడు. దుర్జనుల సహచర్యం వల్ల చెడిపోతాడు. చాలామంది చెడిపోవటం వెనుక చెడు సావాసాల పాత్ర అధికంగా ఉంటుంది. అందుకే సద్వర్తనుల సావాసం చేయాలని, చెడు సావాసాలకు దూరంగా ఉండాలని హదీసులో తాకీదు చేయబడింది. ఆయత్ నంబర్ 29. నా వద్దకు ఉపదేశం వచ్చిన తర్వాత కూడా వాడు నన్ను అపమార్గం పట్టించాడే. ఎంతైనా శైతాను మనిషికి అదను చూసి ద్రోహం చేసేవాడే. ఆయత్ నంబర్ 30. అప్పుడు దైవ ప్రవక్త, నా ప్రభు, నిశ్చయంగా నా జాతి వారు ఈ ఖురాన్ను వదిలిపెట్టారు అని పలుకుతాడు. ఆనాడు ముష్రిక్కులు దివ్య ఖురాన్ పారాయణం చేయబడే చోట గలాటా చేసేవారు. ఆ గలాటా ద్వారా జనులు ఖురాన్ను వినకుండా చేయాలని అనుకునేవారు. ఇది దుర్మార్గం. అలాగే ఖురాన్ను విశ్వసించకపోవటం, దాన్ని పఠించకపోవటం, దాని ప్రకారం ఆచరించకపోవటం దుర్మార్గం. అలాగే దివ్య ఖురాన్ను విడనాడి వేరొక గ్రంథాన్ని ఆశ్రయించటం, వేరొక గ్రంథానికి ఖురాన్పై ప్రాధాన్యత వసగటం కూడా దుర్మార్గమే. దివ్య ఖురాన్ను పరిత్యజించిన వారికి, దివ్య ఖురాన్ను గౌరవించని వారికి విరుద్ధంగా తీర్పు దినాన దైవ ప్రవక్త దైవ సమక్షంలో ఫిర్యాదు చేస్తారు. ఆయత్ నంబర్ 31. ఈ విధంగా మేము ప్రతి ప్రవక్తకు కొందరు పాపాత్ములను శత్రువులుగా చేశాము. మార్గదర్శకత్వం వహించడానికి, సహాయం చేయడానికి నీ ప్రభువు ఒక్కడే సరిపోతాడు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీ జాతి ప్రజలలోని కొందరు దుర్మార్గులు ఖురాన్ వాక్యాలను ధిక్కరించి నీకు శత్రువులుగా మారినట్లే నీకు పూర్వం ప్రవక్తల పట్ల కూడా జనులు ఇలాగే వ్యవహరించారు. కొందరు అపరాధులు ప్రవక్తకు బద్ధ శత్రువులుగా మారటం అన్నది కొత్త విషయం ఏమీ కాదు. ఇది ఆనవాయితీగా వస్తున్నదే. వారు ప్రజలను అపమార్గం వైపు ఆహ్వానించేవారు.
అల్-అనామ్ సూరా 112 వచనంలో కూడా ఈ విషయం చెప్పబడింది. ఈ అవిశ్వాసులు ప్రజలను దైవ మార్గం నుంచి ఎంతగా అడ్డుకున్నప్పటికీ నీ ప్రభువు సన్మార్గం చూపిన వారిని సన్మార్గాన నడవకుండా ఆపగల శక్తి ఎవరికుందని? సిసలైన మార్గదర్శకుడు, సహాయకుడు నీ ప్రభువు మాత్రమే సుమా. ఆయత్ నంబర్ 32. ఇతనిపై Quran శాంతం ఒకేసారి ఎందుకు అవతరింపజేయబడలేదు అని అవిశ్వాసులు అంటారు. దీని ద్వారా నీ మనసును దృఢంగా ఉంచడానికి మేము దీనిని ఇలాగే కొద్ది కొద్దిగా అంచెల వారీగా పంపాము. అంటే తౌరాతు, ఇంజీలు, జబూర్ గ్రంథాలు ఒకేసారి అవతరించినట్లుగా ఈ ఖురాన్ను గ్రంథం ఒకేసారి ఎందుకు రాలేదు అన్నది వారి ఉద్దేశం. దీనికి సమాధానంగా అల్లాహ్ ఈ ఆయతులు ఇలా అంటున్నాడు. మేము పరిస్థితులకు, అవసరాలకు అనుగుణంగా ఈ ఖురాన్ గ్రంథాన్ని 23 సంవత్సరాల కాల వ్యవధిలో కొద్ది కొద్దిగా అవతరింపజేశాము. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీ మనసు కుదుట పడటానికి, నీ శిష్యుల మనస్సులలో దీన్ని గట్టిగా నాటుకునేలా చేయటానికి మేము ఈ ఏర్పాటు చేశాము. ఈ విషయమే వేరొక చోట ఇలా అనబడింది. మేము ఈ ఖురాన్ను వేర్వేరు భాగాలుగా చేశాము, నువ్వు ఆగి ఆగి ప్రజలను చదివి వినిపించటానికి. మేము దీనిని అంచెల వారీగా అవతరింపజేశాము. సూరా బనీ ఇజ్రాయెల్ 106. ఈ ఖురాన్ ఆకాశం నుంచి కురిసే వానజల్లు వంటిది. వర్షం కురిసినప్పుడల్లా మృతభూమిలో ప్రాణం వస్తుంది. బీటలు వారి ఉన్న నేల ఒక్కసారిగా ఉబుకుతుంది, పులకిస్తుంది. అయితే వర్షం ఒకేసారి కుండపోతగా పడి ఆగిపోవటం కన్నా ఆగి ఆగి తెరలు తెరలుగా వస్తూ ఉంటే అది ఎంతో ప్రయోజనదాయకమవుతుంది. అందుకే దివ్య ఖురాన్ కూడా 23 సంవత్సరాల వ్యవధిలో పరిస్థితుల స్వరూపానికనుగుణంగా అవతరించి విశ్వాసుల మనోభూమిని సస్యశ్యామలం చేసింది. ఆయత్ నంబర్ 33. వారు నీ వద్దకు ఏ సందేహాన్ని తీసుకువచ్చినా దానికి సత్యంతో కూడిన సమాధానాన్ని, అత్యుత్తమమైన వివరణను నీకు తెలియజేస్తాము. దివ్య ఖురాన్ అంచెలంచెలుగా అవసరాలకు అనుగుణంగా అవతరింపజేయబడటంలోని ఇంకొక మర్మం ఇక్కడ తెలియజేయబడింది. అవిశ్వాసులు, ముష్రిక్కులు ఎప్పుడు ఏ తిరకాసు ప్రశ్నలు వేసినా, ఎప్పుడు పిడివాదానికి దిగినా వారికి దీటైన జవాబు ఇవ్వటానికి దేవుడు తన వచనాలను పంపేవాడు. ఆయత్ నంబర్ 34. ముఖాలను నేలకు రాస్తూ నరకం వైపుకు ఈడ్చబడేవారే నీచమైన నివాస స్థానం కలవారు, బాగా పెడత్రోవ పట్టినవారు. ఆయత్ నంబర్ 35. నిశ్చయంగా ఇంతకు మునుపు మేము మూసాకు గ్రంథాన్ని వసగాము. అతనితో పాటు అతని సోదరుడైన హారూన్ను అతని సహాయునిగా నియమించాము. ఆయత్ నంబర్ 36. మీరిద్దరూ మా ఆయతులను ధిక్కరిస్తున్న జనుల వద్దకు వెళ్ళండి అని మేము వారికి ఆదేశించాము. ఆ తర్వాత మేము వారిని, తిరస్కారులను పూర్తిగా తుదముట్టించాము. ఆయత్ నంబర్ 37. నూహ్ జాతి వారు కూడా తమ ప్రవక్తలను ధిక్కరించినప్పుడు మేము వారిని ముంచివేశాము. ప్రజల కొరకు వారిని గుణపాఠ సూచనగా చేశాము. మేము దుర్మార్గుల కోసం వ్యధాభరితమైన శిక్షను సిద్ధం చేసి ఉంచాము. ఆయత్ నంబర్ 38. ఇంకా ఆదు జాతి వారిని, సమూదు జాతి వారిని, బావి వారిని, వారి మధ్యన ఉన్న మరెన్నో తరాలను కూడా తుడిచిపెట్టేశాము. రస్సున్ అంటే బావి అని అర్థం.
అస్సాబుర్రస్సి అంటే బావివారు అన్న అర్థం వస్తుంది. ఎవరీ బావివారు? ఈ విషయంలో ఖురాన్ వ్యాఖ్యాతల మధ్య భిన్నాభిప్రాయాలున్నాయి. బహుశా అల్ బురూజ్ సూరాలో ప్రస్తావించబడిన కందకాల వారే ఈ బావివారు అయి ఉండవచ్చని ఇమాం ఇబ్న్ జరీర్ తబ్రీ పేర్కొన్నారు. కర్న్ అంటే సమకాలీకుల్లోని ఒక వర్గమని అసలు అర్థం. ఒక తరానికి చెందినవారు అంతమవుతే రెండవ తరం రెండవ కర్న్గా వ్యవహరించబడుతుంది. ఈ అర్థంలో తీసుకున్నప్పుడు ప్రతి ప్రవక్త అనుచర సమాజం ఒక కర్న్గా పరిగణించబడుతుంది. ఆయత్ నంబర్ 39. మేము వారికి ఉదాహరణలతో సహా బోధపరిచాము. ఆ తర్వాత ప్రతి ఒక్కరిని సమూలంగా తుడిచిపెట్టాము. అంటే ఆధారాల, నిదర్శనాల ద్వారా మేము చెప్పాల్సిందంతా చెప్పేశాము. చెప్పిన తర్వాత కూడా వారు రుజువర్తనులు కాకపోవటం వల్ల మేము వారిపై మా శిక్షా కొరడాను జులిపించాము. ఆయత్ నంబర్ 40. దారుణంగా రాళ్ల వర్షం కురిపించబడిన పట్టణం సమీపం నుంచి వారు అవిశ్వాసులు రాకపోకలు సాగిస్తున్నారు. అయినా వారు దానిని చూడటం లేదా? అసలు విషయం ఏమిటంటే వారికి మరణానంతరం తిరిగి లేపబడతామన్న దానిపై ఆశ లేదు. భయంకరమైన రాళ్ల వర్షం కురిపించబడిన పట్టణమంటే దైవ ప్రవక్త హజరత్ లూత్ అలైహిస్సలాం జాతి ప్రజలు ఉండే పట్టణాలు సద్దూమ్, అమూరా మొదలగునవి అన్నమాట. ఆ జనవాసాలు తలక్రిందులుగా చేయబడ్డాయి. ఆ పైన వారిపై రాళ్ల వర్షం కురిపించబడింది. హూద్ సూరాలోని 82వ వచనంలో ఈ విషయం వివరించబడింది. ఈ పట్టణాలు సిరియా, పాలస్తీనాలకు వెళ్లే దారిలో ఉన్నాయి. అరబ్బులు, మక్కావాసులు తరచూ ఈ పట్టణాల మీదుగా వస్తూ పోతూ ఉంటారు. కళ్లారా వాటిని చూస్తూ కూడా వారు గుణపాఠం నేర్చుకోరా? శిథిలావస్థలో ఉన్న ఆ పట్టణాలను చూసిన తరువాతైనా వారికి జ్ఞానోదయం కావాల్సింది. కానీ వారిలో పరివర్తన రాలేదు. పరివర్తన రాకపోవటానికి ఒక ప్రధాన కారణం మరణానంతర జీవితంపై వారికి నమ్మకం లేకపోవటమే. ఆయత్ నంబర్ 41. వారు అవిశ్వాసులు నిన్ను చూచినప్పుడల్లా నీతో పరిహాసానికి దిగుతారు. దేవుడు ప్రవక్తగా చేసి పంపినది ఈయన గారినేనా? మీ ఆరాధ్య దైవాల గురించి ప్రస్తావించేది ఇతగాడేనా అని ప్రశ్నిస్తారని వేరొక చోట చెప్పబడింది. సూరా అంబియా 36. ఆనాడు వారు పూజించే దేవుళ్ల గురించి ఏం చెప్పినా దాన్ని వారు దూషణగా, కించపరచటంగా భావించేవారు. నేటి మన ముస్లిం సమాజంలోని కొందరు ప్రబుద్ధులు ఆనాటి ముష్రికులకు ఎందులోనూ తీసిపోరు. సమాధులలో ఖననమై ఉన్న పెద్దలు ఈ లోకంపై అధికారం చలాయించలేరండి అని అంటే మన సమాధి పూజారులు ఏమాత్రం భరించలేరు. ఈ విధంగా చెప్పటం ఔలియా అల్లాహ్ను, దేవుని ప్రియతమ దాసులను కించపరచడం క్రిందకి వస్తుందని దబాయిస్తారు.
ఆయత్ నంబర్ 42. మేము మా దేవుళ్లపై గట్టిగా నిలబడి ఉండకపోతే ఇతడు మమ్మల్ని మా దేవుళ్ల నుంచి తప్పించి ఉండేవాడే అని అంటారు. పూర్తిగా మార్గభ్రష్టతకు గురై ఉన్నదెవరో శిక్షలను చూసినప్పుడు వారికి స్పష్టంగా తెలిసి వస్తుంది. అంటే తాము తమ పూర్వీకుల ఆచారాలను అనుసరిస్తూ తమ చిట్టిపొట్టి దేవతలతో దృఢ సంబంధం ఏర్పరచుకుని ఉండబట్టి సరిపోయింది. లేకుంటే ఈ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమను పెడత్రోవ పట్టించడానికి శక్తి వంచన లేకుండా ప్రయత్నించి ఉండేవాడు అని అవిశ్వాసులు అనేవారు. ఆనాటి ముష్రికులలో షిర్క్, బహుదైవారాధన ఎలా జీర్ణించుకుపోయిందో చెప్పటానికి దేవుడు ఇచ్చిన ఈ ఉదాహరణ ఒక మచ్చు తునక. ఈనాడు ఈ లోకంలో ఈ ముష్రికుల దైవేతర దాసుల కంటికి ఏకదైవారాధకులు మార్గవిహీనులుగా కనిపిస్తున్నారు. కానీ పరలోకంలో దేవుని దర్బారులో అందరూ సమావేశమైనప్పుడు తమ షిర్కు మూలంగా వారు దేవుని శిక్షకు గురైనప్పుడు వారికి తెలిసి వస్తుంది మార్గవిహీనులెవరో, రుజుమార్గంపై ఉన్నవారెవరో. ఆయత్ నంబర్ 43. ఓ ప్రవక్త, తన మనోవాంఛలను తన ఆరాధ్య దైవంగా చేసుకున్న వారిని నువ్వు చూశావా? నువ్వు అలాంటి వ్యక్తిని రుజుమార్గానికి తెచ్చే బాధ్యత తీసుకోగలవా? అంటే అతడు తనకు నచ్చిన, తన మనసు మెచ్చిన దానిని తన మతంగా, జీవనధర్మంగా చేసుకున్నాడు. అలాంటి మనోవాంఛల దాసుణ్ణి నువ్వు దారికి తేగలవా? దేవుని పట్టు నుండి అతన్ని విడిపించగలవా? ఈ విషయమే మరోచోట ఈ విధంగా చెప్పబడింది. ఏ వ్యక్తికి అతని దురాచరణ అందంగా కనిపించేలా చేయబడగా దాన్ని అతను మంచిదిగా భావిస్తాడో అతని అపమార్గం గురించి ఇంకా చెప్పేదేముంటుంది? అల్లాహ్ తాను కోరిన వారిని అపమార్గం పట్టిస్తాడు, తాను కోరిన వారికి సన్మార్గం ప్రసాదిస్తాడు. కాబట్టి ఓ ప్రవక్త, నువ్వు వారి గురించి బాధపడకు. సూరా ఫాతిర్ 8. ఈ ఆయతుకు వ్యాఖ్యానంగా హజ్రత్ ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు అన్హు ఇలా అంటున్నారు. అజ్ఞాన కాలంలో మానవుడు ఒక సమయం వరకు తెల్లరాయిని పూజించేవాడు. దానికంటే మంచి రాయి కనిపించిన తరువాత మొదటి రాయిని వదిలేసి రెండో రాయిని పూజించసాగేవాడు. దీని భావం ఏమిటంటే ప్రజలు ఈ రకంగా తమ బుద్ధి జ్ఞానాలను ఉపయోగించకుండా కేవలం తమ మనోవాంఛలను అనుసరించేవారు. మనసునే దైవంగా చేసుకునేవారు. అటువంటప్పుడు ఓ ప్రవక్త, నువ్వు ఇలాంటి జనులను సన్మార్గానికి తేగలవా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. తేలేవు అన్నది దీని భావం. ఆయత్ నంబర్ 44. ఏమిటి, వారిలో అత్యధిక మంది వింటారని, అర్థం చేసుకుంటారని నువ్వు ఇప్పటికీ అనుకుంటున్నావా? వారు వట్టి పశువుల్లాంటి వారు, పైగా వాటికన్నా ఎక్కువగా దారి తప్పారు. తాము ఏ ఉద్దేశం కోసం పుట్టించబడ్డాయో పశువులకు తెలుసు. కానీ మానవుడు అతను కేవలం దైవారాధన కోసమే పుట్టించబడినప్పటికీ, ఆ విషయాన్ని దైవ ప్రవక్తలు పదే పదే జ్ఞాపకం చేసినప్పటికీ అతను వారి ఉపదేశాన్ని పెడచెవిన పెట్టి షిర్క్, బహుదైవారాధనకు ఒడిగడతాడు. అల్లాహ్ను కాదని వాడవాడనా తలను వంచుతాడు. ఒక్కడైన అల్లాహ్ను వదిలి గడప గడపనా బ్రతుకు గడుపుతాడు. ఈ రకంగా చూసినప్పుడు అతను చతుష్పాదాల కన్నా హీనమైనవాడు. ఆయత్ నంబర్ 45.
ఏమిటి, నీ ప్రభువు నీడను ఎలా వ్యాపింపజేశాడో నువ్వు చూడలేదా? ఆయన గనక తలచుకుంటే దాన్ని నిలిచి ఉండేదిగానే చేసేవాడు. మరి మేము సూర్యుణ్ణి దానికి నిదర్శనంగా చేశాము. ఇక్కడి నుంచి మళ్ళీ ఏక దైవారాధన తౌహీద్కు సంబంధించిన నిదర్శనాలు మొదలవుతున్నాయి. దేవుడు ఈ జగతిలో నీడను ఎలా విస్తరింపజేశాడో కాస్త దృష్టిని సారించండి. ఉదయం సూర్యోదయం అయినప్పటి నుంచి సాయంత్రం సూర్యాస్తమం అయ్యే వరకు మీకు ఈ దృశ్యాలు కానవస్తుంటాయి. ఈ నీడలు పెరగటం తరగటం కూడా ఆయన అపురూప సృష్టిలో అంతర్భాగమే. ఆయన గనక తలుచుకుంటే సూర్యుణ్ణి నడినెత్తి మీదే ఉంచి నీడను విస్తరించకుండా చేసేవాడు. అదే గనక జరిగి ఉంటే మీ బ్రతుకు దుర్భరం అయిపోయేది. కానీ ఆయన దయాదాక్షిణ్యాలు కలవాడు. తన దాసులు ఏ కష్టాన్నైనా ఎంతవరకు ఓర్చుకుంటారో ఆయనకు తెలుసు. సూర్యుని ద్వారానే నీడల పెరిగే తరిగే దశలు తెలుస్తాయి. ఒకవేళ సూర్యుడే గనక మార్గదర్శిగా లేకుండా ఉంటే అసలు నీడంటే ఏమిటో కూడా ప్రజలకు తెలిసేది కాదు. ఆయత్ నంబర్ 46. మరి మేము దాన్ని క్రమక్రమంగా మా వైపుకు లాక్కున్నాము. మరి ఆ నీడలను మేము నెమ్మది నెమ్మదిగా వశపరుచుకుంటాము. ఆ నీడల స్థానంలోనే క్రమక్రమంగా దట్టమైన చీకట్లు అలుముకుంటాయి. ఆయత్ నంబర్ 47. మరి ఆయనే మీకోసం రాత్రిని తెర ఆసరాగాను, నిద్రను విశ్రాంతిగాను చేశాడు. ఇంకా పగటిని లేచి తిరిగే సమయంగా చేశాడు. రాత్రి మీ పాలిట ఒక ఆచ్ఛాదన లాంటిది. ఏ విధంగానైతే దుస్తులు మనిషి శరీరాన్ని మరుగుపరుస్తాయో అదేవిధంగా రాత్రి తన చీకటితో మిమ్మల్ని కప్పి ఉంచుతుంది. సుబాతన్ అంటే కోయటం, వేరుపరచటం అని అర్థం. నిద్ర మనిషిని అతని దైనందిన కార్యకలాపాల నుంచి పూర్తిగా వేరుపరుస్తుంది. నిద్ర వల్ల అతనికి విశ్రాంతి, హాయి లభిస్తాయి. మరికొంతమంది అభిప్రాయం ప్రకారం సుబాత్ అంటే విస్తరించటం అని అర్థం. నిద్రలో మనిషి విస్తరించి పడుకుంటాడు. అందుకే సుబాత్ అని చెప్పటం జరిగింది. నిద్ర ఒక విధంగా మృత్యువు లాంటిది. నిద్రను మృత్యువుకు తోబుట్టువుగా అభివర్ణించడం జరిగింది. రాత్రి నిద్ర అనంతరం మనిషి పగటిపూట కార్యకలాపాల కోసం లేచి నిలబడతాడు. అంటే నిద్ర నుంచి మేల్కొనగానే అతని ప్రాణాలు అతని అదుపులోకి వస్తాయి. అందుకే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉదయం మెలకువ రాగానే ఈ దువా పఠించేవారు. అల్హమ్దులిల్లాహిల్లజీ అహయానా బాద మా అమాతనా వైలైహిన్నుషార్. అర్థం: ప్రశంసలు పొగడ్తలన్నీ అల్లాహ్కే చెల్లుతాయి. ఆయన మనల్ని చంపిన పిదప బ్రతికించాడు. కడకు మనం చేరుకోవాల్సింది ఆయన వద్దకే. ఆయత్ నంబర్ 48. తన కారుణ్యానికి వర్షానికి ముందు శుభవార్తను మోసుకువచ్చే గాలులను పంపేవాడు ఆయనే. మరి మేము ఆకాశం నుంచి స్వచ్ఛమైన నీళ్లను కురిపిస్తాము. మేము కురిపించే ఈ నీటి ద్వారా మీరు పరిశుభ్రత, పరిశుద్ధతలను కూడా పొందుతున్నారు. ఎందుకంటే ఈ వర్షపు నీరు పరిశుభ్రమైనది, పరిశుభ్రపరిచేదీను. వుజూ చేసే నీరును వజూగా వ్యవహరిస్తారు. స్వతహాగా పరిశుభ్రమైనదే కాకుండా పరిశుభ్రపరిచే గుణం కూడా దానికి ఉంది. అందుకే హదీసులో ఇలా ప్రవచించబడింది: నీరు పరిశుభ్రమైనది, ఏ వస్తువు దాన్ని అశుద్ధపరచదు.
అయితే నీటి రంగు, రుచి, వాసన మారిపోతే మాత్రం ఆ నీరు అపరిశుభ్రంగా భావించబడుతుందని హదీసులో ఉంది. ఆయత్ నంబర్ 49. తద్వారా మృత ప్రదేశాన్ని బ్రతికించటానికి, మా సృష్టితాలలోని అనేక జంతువులకు, మనుషులకు నీరు త్రాగించటానికి మేము ఈ ఏర్పాటును చేస్తున్నాము. ఆయత్ నంబర్ 50. వారు గుణపాఠం నేర్చుకునేందుకు మేము దీనిని వారి మధ్య పలు విధాలుగా విశదీకరించాము. అయినప్పటికీ మానవులలో చాలామంది అవిశ్వాసం, కృతజ్ఞతలు తప్ప మరొక వైఖరిని అవలంబించటానికి తిరస్కరిస్తున్నారు. వర్షాన్ని మేము సముచిత రీతిలో విభజించి కురిపిస్తూ ఉంటాము. అంటే వేర్వేరు సమయాలలో వేర్వేరు ప్రాంతాలలో వర్షం కురిపిస్తాము. అయితే కొన్నిసార్లు కొన్ని ప్రదేశాలలో అధిక వర్షపాతం నమోదవుతుంది. మరికొన్ని ప్రదేశాలలో అల్ప వర్షపాతం నమోదవుతుంది. ఒక ఏడాది ఎక్కువ వర్షం పడిన ప్రాంతంలో మరో ఏడాది తక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఈ జలాల పంపిణీలో కూడా దేవుని యుక్తి దాగి ఉంది. మానవుడు కృతజ్ఞుడు, చేసిన మేలును తొందరగా మర్చిపోతాడు. బహు కొద్ది మంది మాత్రమే కృతజ్ఞతాపూర్వకంగా మసలుకుంటారు. దేవుని ప్రణాళికను అనుసరించి కురిసే ఈ వర్షాన్ని నక్షత్ర పరిభ్రమణ పర్యవసానంగా భావించటం కూడా మనిషి కృతజ్ఞతకు ఒక నిదర్శనమని చెప్పబడింది. అజ్ఞాన కాలంలో జనులు ఈ విధంగా చెప్పేవారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.